Rolled gold. దీన్ని బంగారం అని నమ్మించి బకరా చేయాలి. బకరా చేయాలంటే ఎవరు వస్తున్నారు అబ్బా? ఆ, మన ఇంటికి ఈరోజు రమేష్ సురేష్ వస్తున్నారు. ఇద్దరిని బంగారం అని నమ్మించి బకరా చేసి ఆడుకుందాం. ఉమ్, ఇక్కడ పెడదాం. ఇటే కదా వస్తారు, చూసి బంగారం అనుకుని నమ్మేస్తారు. ఫుల్ కామెడీ, భలే ఎంజాయ్ చేయండి. నేనే ఎంజాయ్ చేస్తాను. ఆ, సరేనా?
ఏ లేదురా మామ, ఎంతో పని పడింది, అందుకని ఇక్కడికి వచ్చాను.
ఏం పని మామ?
ఒరి నీ అమ్మ, రెండున్నాయి. అయ్య బాబోయ్, మా పొద్దునే చోట మొహం చూసినా తెలియదు కానీ భలే కలిసి వచ్చిందిరా.
పండుగ ఈ రోజు ఇంకా మనకి.
సరే ఓ పని చేద్దాం, ఎవరో పెద్దని పాడేసుకుంటున్నారు, ఇచ్చేసాం అనుకో డబ్బులు ఇస్తారు, శుభ్రంగా పార్టీ చేసుకుంటాం.
రే ఎందుకు ఇవ్వాలరా? మనం అమ్ముకుంటే షాప్ డబ్బులు ఎక్కువ వస్తాయి రా. ఆయన పెద్ద డబ్బులు ఇచ్చాడా మనకు తెలియదు కదా.
ఒరే మన మొహాలు చూసే ఎలా ఉన్నాయో, కన్నాలు వేసే మొహాల్లో ఉన్నాయి మనది. మన ఇది ఇచ్చాం అనుకో, మన ఎక్కడో దుబ్బొచ్చు అనేసి ఇది మీదని గ్యారంటీ ఏంటి, ఇది ఎక్కడ కొన్నారు, దాని వారంటీ ప్రూఫ్, ఇవన్నీ సోదంతా దుబ్బుతారు మనతో. అదేనికి ఇచ్చాం అనుకో, ఆ డబ్బులు వసూలు చేసి తీసుకుని పోవచ్చు. ఇంకా
అరే పెద్ద ఆయన ఒకవేళ డబ్బులు లేకుంటే మళ్ళీ మనకు డబ్బులు పోకరా. ఇంత గోల్డ్ దొరికింది కదా, ఏ షాప్లో అమ్ముకున్నా మనకు తులం డెబ్బై వేలు ఉన్నది కదా, నలభై వేలు యాభై వేలు ఇస్తారు మామ మనకు. ఐదారు లక్షలు వస్తాయిరా. పెద్ద డబ్బులు లేకుంటే మనం ఏం చేస్తాం రా?
అది కాదురా, చుగ్గా దేనికి ఇచ్చేద్దాం. ఇచ్చేసాం అనుకో, ఆయన ఆనందపడి డబ్బులు ఎంత కొంత ఇస్తారా, వెళ్ళిపోతుండ్రా ఇంటికి.
సరేరా, నువ్వు వినవురా, వెళ్ళిచ్చేద్దాం.
బారా బాబు. సార్ ఇది మీదేనండి?
ఆ, ఎవరే కూర్చోండి ఫస్ట్. ఏంటే ఇది బంగారంలా ఉంది.
అవునండి, ఇందాక పని మీద వస్తుందండి, ఇలాగా ఏదో మీతో పని పడింది. సరే వస్తుంటే మెట్ల మీద దొరికిందండి నాకు ఇది.
ఉమ్, మరి నాతో పనే ఉంది మీకు?
అంటే చిన్న పర్సన్ ఉండే, సో అందుకే అందుకనే ఏదో మీతో ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను ఇలాగా.
సార్ బంగారు మీదే కదా సార్, మీరు కాదని చెప్పండి, మేము తీసుకుంటాం సార్.
నాతో ఆ, ఆగండి అయ్యా, ఆగండి. మీరు మంచోళ్ళు కాబట్టి ఏదో దొరికిన బంగారాన్ని తీసుకొచ్చి ఇవ్వడానికి వచ్చారంటే మరి మీరు చాలా మంచి మనిషి ఉన్నట్టుంది మీరు.
సార్
ఆ చాలా యూత్ కుర్రోళ్ళు. ఆ బంగారం అయితే నాదేనయ్యా, తొందరపడకండి. కావాలంటే ఏదో రేటు కట్టిస్తాం కానీ మీరు మరీ
రేటు కాదు సార్, బంగారు మీదే కదా సార్, అది చెప్పండి సార్ ఫస్ట్. చూసుకోండి సార్ కావాలంటే.
అంటే మొన్న ఈ మధ్యన మా కుక్క అలా ఫ్రిడ్జ్ ఎక్కి నోటితో కరుచుకొని అలా వెళ్ళిపోయింది. వెతికాము, మొత్తం వెతికాము. అయినా మేము కోటీశ్వరులం కదా, మాకు ఇంత పోతే పోనీ అనుకున్నాం.
సార్ కోటీశ్వర్లా? మరి కోటీశ్వర్లకు బంగారం ఏంటి సార్?
అవును
మాకు ఉండాలి సార్.
అరే మరి అదే బ్రో, ఏమనాలి, అదో మా వస్తువు మాకు దొరికిందంటే సంతోషమే కదా. మీలాంటి వాళ్ళు తీసుకొచ్చి మా బుద్ధిమంతుల్లా ఉన్నారు, నీతిమంతుల్లా ఉన్నారు మీరు.
అవునండి.
పరాయి అన్నావు కదా బాబు, పరాయి సొమ్ము పాము లాంటిది, అలా తీసుకెళ్ళకూడదు. నాది నాకు దొరికింది కదా, మీరు తీసుకొచ్చి ఇచ్చారు కదా, సరే దీనికి ఏదో ఇస్తాలే నేను, ఎందుకు ఇస్తా ఇస్తా సరే ఇస్తానన్నాను కదా, ఎందుకు తొందర పడతారు ఎందుకు మీరు? వచ్చిన పని ఏంటి అసలు?
ఆ పని సంగతి తర్వాత చూడొచ్చండి. ముందు ఏమన్నా కొంచెం చూస్తే మరి దీని సంగతి చూడండి కాస్త.
అదే చూస్తానని చెప్పే కదా, మీ పని చెప్పండి. పని చెప్పారనుకో, మీ ఫస్ట్ పని అయిపోయింది అనుకో, దీని గురించి మనం మాట్లాడుకుందాం.
ఆ పని ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ముందు ఈ పని ఏంటో చూడండి ముందర.
మీరేదో చాలా మంచి కుర్రాళ్ళ ఉన్నారు. ఈ రోజుల్లో ఇంత మంచితనం పనికిరాదు బాబు. దొరికిందని ఎవడైనా తెస్తానంటే ఆ ఏమంటావా? అవునా, మరి మావాడు కూడా అంటున్నాడు, ఆ కుర్రలు మంచోళ్ళు అని అంటున్నాడు.
అవునండి, నా పేరు మంచి సురేష్, వీడి పేరు మంచి రమేష్ అండి.
ఓహో, రమేష్ సురేష్ మీ ఇద్దరు.
ఆ
ఈ ఓ బాగానుందయా మరి.
ఆ
ఎంత ఇమ్మంటారు చెప్పండి మరి.
ఆ, నేను తగ్గట్టుగా మరి సెటిల్ చేయండి మరి.
దీని తగ్గట్టుకంటే ఎంత ఇది? ఒక ఐదు వేల రూపాయలు ఇస్తా.
సార్ అది పది తులాలలో ఉంటది, ఐదు వేలు ఏంది సార్ మీరు?
ఆ
ఆ, ఆ,
పది తులాలా?
మార్కెట్ ప- పది తుల తులంకే మార్కెట్ లో
ఊరుకోండా ఇది.
డెబ్బై వేలు ఉంది.
దగ్గర డెబ్బై వేలు ఉంటుంది. ఇంకా పది తులాలు అంటే దగ్గర దగ్గర ఏడు లక్షలు ఉంటుందండి.
ఏమా సరే, ఇప్పుడు మీకు మార్కెట్ లో తీసుకెళ్తే డెబ్బై వేలు లెక్కన ఇస్తాడా వీడు?
ఆ,
ఇవ్వడు కదా.
ఆ, యాభై లాగానే ఇస్తారు కదా సార్.
పోనీ, ఆ, యాభై అనుకోండి.
సరే సరే, పదివేలు ఇస్తారా మీరు? పదివేలు చాలా పెద్ద అమౌంట్, పదివేలకు కూడా ఎలా అంటాను?
ఆ, ఇది మరి బాగుందంటే వెనకటి కోడు సింహంతో దువ్వెంత దువ్వుండంట, అలా ఉంది పరిస్థితి.
ఆ?
నేనేమో చక్కగా ఆ,
నువ్వు సామెతలు బాగానే చెప్తున్నావు కానీ సరే, అది కాదు ఇది కాదు, పదిహేను వేలు ఇస్తాను. ఆ?
ఏంద్రా పదివేలు?
సరే, మరి మీ- చాలా మంచోళ్ళ ఉన్నట్టున్నారు మీరు. పదిహేను వేలు అంటే పర్లేదు, ఆలోచించండి. ఈ రోజు ఏ నక్కతోక తొక్కుంటారు, లేకపోతే నా నా సొమ్ము మీకు దొరకడం ఏంటి? ఆ,
కానీ తెచ్చిచ్చే వాళ్ళు ఎవరు ఉండరు కదా సార్ అట్లా మంచి.
అది వేరే వాళ్ళు దొరుకుని ఉంటే పరిస్థితి ఏంటి అప్పుడు?
ఇది ఎక్కడ దొరికింది? ఇది మా ఇంట్లోనే కదా, మా మెట్ల మీద కదా దొరికింది.
అవును,
ఆ, మా మెట్ల మీద ఎవరికి ఎక్కడ పోతుంది? మా ఇంట్లో ఉన్నట్టే కదా.
మాకు దొరికినట్టుగా వేరే వాళ్ళు దొరుకుంటే అప్పుడు పరిస్థితి ఏంటి మరి?
ఏ అంటే మా ఇంట్లో అంటే ఇక్కడ దాకైతే ఎవరు రారు. మీరు ఎందుకు పని మీద వచ్చారు? సరే, అసలు పని మా- మర్చిపోయారు, ఈ కొసర పని గురించి మాట్లాడుతున్నారు. సరే, అది కాదు ఇది కాదు కానీ సరే, మీరు ఏదో స్టూడెంట్ లా ఉన్నారు. సరే, ఖర్చుల కన్నా వస్తాయి, ఒక ఇరవై వేలు ఇస్తాను, పండగ చేసుకోండి.
ఇంకా సరేలేరా ఇంకా బా-
బంగారం అదేనా ఇది?
కుర్రోళ్ళు మరి తెలివి తక్కువ వాళ్ళ ఉన్నారు. రోడ్డు గోల్డ్ని చూసి బంగారం అనుకుంటున్నారు. ఈ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఇది వాళ్ళకి ఇచ్చేస్తే పోద్ది కదా, బంగారం అని ఫీల్ అయిపోతారు. బాబు, మీకు క్యాష్ కన్నా చాలా విలువైంది ఇది.
ఆ
ఇరవై తులాలు రెండు కలిపి.
ఆ
మీరు ఏదో మంచి వాళ్ళ ఉన్నారు. నా దగ్గర ఇటువంటి వందలు ఉన్నాయి, వేలు ఉన్నాయి. నేను మీకు గిఫ్ట్ ఇచ్చాను అనుకోండి, పండగ చేసుకోండి. తీసుకో బాబు, నువ్వు వేసుకో ఒకటి, నువ్వు కూడా వేసుకుని అయినా పండగ చేసుకోండి.
ఒరే మామా, ఇది ఆయనకి ఇచ్చి మనం క్యాష్ తీసుకుందాం ట్రై చేస్తే ఈయన ఏకంగా మనసు మార్చుకుని మనకి బంగారం ఇచ్చేసారా.
బంగారు రా
మాట ఇంకా డబ్బులు వస్తాయి ఫుల్గా. ఈ రోజు బార్లు కుమ్మేస్తాయి. ఇంకా
పార్టీ రా.
కుర్రోళ్ళు వెర్రి పుష్పాల్లా ఉన్నారు. నక్కదాకా దొక్కింది వాళ్ళు కాదు, నేను. వంద రూపాయలు రెండు వందలు రోల్డ్ గోల్డ్ని పట్టుకొని పిచ్చోళ్ళు గోల్డ్ అనుకున్నారు, ఫ్రీగా ఇచ్చేసాను అనుకున్నారు. పండగ చేసుకోండి,
వీడియోని లైక్ చేయండి.
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను టంగ్ అనుకోండి.
గట్టిగా కొట్టండి.
Thank you.
Thank you.